హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ ములంకాడలు అంటే చాలా ఫేవరెట్ కదండి. ఎప్పుడైనా మనం కట్ట కొనుక్కుంటాము, కొనుక్కునేటప్పుడు అవి డైలీ రోజు యూజ్ చేస్తామంటే కొద్దిగేసి యూజ్ చేస్తాం కదా. ఇవి మనం నిల్వ ఉంచుకోవాలంటే ఎలానో మీకు స్టోర్ చేయడం ఎలానో నేను ఇప్పుడు చూపిస్తాను. ఇవి మనం ఇప్పుడు చక్కగా కడుక్కుందామండి. ముందు కట్ట ఇదిగోండి, చక్కగా ఇలాగ మనం కడిగేసుకుందాము. చూసారా, చక్కగా పామేసి కడిగేద్దాము. కడిగేసి ఇప్పుడు ఇవి చిన్న చిన్న ముక్క కొద్దిగా తుడిచేసుకుందాము. ఇదిగోండి, పొడి కాటన్ క్లాత్ ఇది. దీని మీద కొద్దిగా మనం తడి తుడిచేసుకుందామండి. ఇలాగా లైట్గా తుడిచేసుకుంటే చక్కగా మనకి తడి ఎగిరిపోతుంది. తడివి ఎప్పుడైనా పెట్టామంటే వేగంగా పాడైపోతాయి. ఇలా తడి తుడిచేసుకోవాలి. ములక్కాడలు మనం కడిగేసి చక్కగా తుడుచుకున్నాం కదండి. అటు ఇటు కొసలు మనం ఇలా కట్ చేసేసుకోవాలండి. వాటితో వచ్చిన నార కూడా కొద్దిగా తీసేసి మనకి ఎంత సైజు ముక్క కావాలో అంత సైజులో మనం ముక్క ఇలాగా కట్ చేసుకోవాలండి. అన్ని కాడలన్నీ కట్ చేసుకుందాం. ఇదిగోండి, మొత్తం శుభ్రంగా కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు మనం ఇలాంటి ఒక ప్లాస్టిక్ బాక్స్లో వేసుకుందామండి ఇవన్నీ చక్కగా. చూసారా, ఇలాగా ఎయిర్ వెళ్ళని బాక్స్లో మనం వేసుకొని చక్కగా మూత పెట్టేసుకొని ఇలా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కూరకి డైరెక్ట్గా అలా తీసేసి మనం యూజ్ చేసుకోవచ్చు. దగ్గర దగ్గర ట్వంటీ డేస్ వరకు ఏమీ అవ్వదండి మొక్క. మనకి ఇలాగే మనం వంట చేసుకోవచ్చు, ఏమీ కాదు, బాగుంటుంది. ఇలా స్టోర్ చేసి చూడండి మీరు ఒకసారి. ఫ్రిడ్జ్లోనే ఇలా పెడితే మనకి ఫిఫ్టీన్ డేస్ వరకు ఏమీ అవ్వదండి, పాడవదు.